ముందు మాట. నేతాజీ ఆ పేరు వింటేనే పాత తరానికి ఒక పరవశం, నేటి యువతకు ఏమిటో తెలియని ఒక ఉద్వేగం. నేతాశ్రీలు ఎందరున్నా నేతాజీ ఒక్కడే. నేతాజీ అంటే సుభాష్ చంద్రబోసే. దేశమాత దాస్య శృంఖలాలు తెంచాలని అహరహం పరితపించి విరామమెరుగక పరిశ్రమించిన తపస్వి, అనుబంధాలు, అనురాగాలు, మమకారాలు అన్నీ దేశం కోసం వదిలేసుకున్న మహాత్యాగి, వంకలేని వ్యక్తిత్వంతో, మేరలేని ధైర్యంతో, సాటిలేని పోరాట పటిమతో కోట్ల జనానికి స్ఫూర్తినిచ్చిన కర్మయోగి, చిత్తశుద్ధితో, లక్ష్యశుద్ధితో లక్షల మందిని పోరుబాట పట్టించి 1857 తర్వాత మళ్లీ ఆ స్థాయిలో సాయుధ స్వాతంత్ర సంగ్రామం నడిపించిన విప్లవ యోధుడు. రవి అస్తమించడని మిడిసిపడిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని మెడలు వంచి కొమ్ములు విరిచి దేశం నుంచి తరిమివేయగలిగిన సూర్యుడు. దేశం కోసం ప్రాణం అర్పించిన లోకోత్తర అమరవీరుడు. సుభాష్ బోస్ అంటే ఒక స్వప్నం, ఒక సైన్యం, ఒక సాహసం. సుభాష్ బోస్ ఒక ప్రభంజనం, ఒక ప్రకంపనం. అతడి మార్గం అనితర సాధ్యం. రెండు తరాల కిందటి వరకు సుభాష్ చంద్రబోస్ పేరు ఊరూరా వినిపించేది, ఎద ఎదలో మారుమోగేది. ఎక్కడ 10 మంది కూడినా నేతాజీ సాహసాలను, నేతాజీ విజయాలను, నేతాజీ ప్రబోధాలను మాట్లాడుకునేవారు. విషాదాలలోకెల్లా విషాదం ఏమిటంటే, అలాంటి all time great national hero మనకు ఉన్నాడు అన్న సంగతే నేటి తరానికి సరిగా తెలియదు. మీకు స్వాతంత్రం తెచ్చిపెట్టిన జాతీయ వీరుడు ఎవరు అని ఏ అమెరికన్ని అడిగినా తడుముకోకుండా జార్జ్ వాషింగ్టన్ పేరు గర్వంగా చెప్తాడు. అదే ప్రశ్న ఒక భారతీయుడిని అడిగితే స్వతంత్రం తెచ్చింది మహాత్మా గాంధీ అనుకుంటా అంటాడు. అలా అనుకోవటం అతడి తప్పు కాదు. అతడు అలాగే అనుకునేట్టు చేయాలని ఒక మహారాజ్య వ్యవస్థ అర్ధ శతాబ్దానికి పైగా పెద్ద కుట్ర పన్నింది. జాతి మదిలో నేతాజీ జ్ఞాపకాల్ని తుడిచివేయాలని పథకం ప్రకారం ప్రయత్నించింది. విలువ తెలియకుండా ఇవాళ మనం తేరగా అనుభవిస్తూ విచ్చలవిడిగా దుర్వినియోగం చేస్తున్న స్వాతంత్ర్యం అనబడేదానికి కారణభూతుడు సుభాష్ చంద్రబోస్. స్వాతంత్ర వీరుల త్యాగ ఫలాన్ని అప్పనంగా అనుభవించిన ఖల్నాయకులు, వారికి గొడుగు పట్టే పెంపుడు మేధావులు అసలు కథానాయకుడైన నేతాజీ ఊసే ఎత్తరు. ఎన్నో వేల సంవత్సరాల రికార్డెడ్ చరిత్ర కలిగిన ప్రాచీన భారత జాతికి 150 ఏళ్ల కింద పుట్టినవాడు జాతి పిత అని, సత్యం అహింసల నిష్ఠతో గాంధీ మహాత్ముడి నాయకత్వాన కాంగ్రెస్ మహాసంస్థ చేసిన సత్యాగ్రహాల వల్లనే దేశానికి విదేశీ చెర వదిలిందని, తెల్లవారి రాజకీయ వారసులైన దేశవాళీ దొరలు చరిత్రకు సున్నం కొట్టి భావితరాల వారికి బ్రెయిన్ వాష్ చేశారు. గాంధీ, నెహ్రూలు మినహా వేరొకరిని తలవాల్సిన అవసరమే లేనట్టు కళ్ళబొల్లి చరిత్రలను ఉండి వార్చారు. క్లాసు పుస్తకాలలో జాతీయోద్యమ నాయకులుగా, స్వాతంత్ర సమర యోధులుగా చిత్రించబడే చాలామంది పెద్దలను తలుచుకుంటే ఈ కాలపు యువతకు సాధారణంగా ఏ స్పందన కలగదు. అద్భుత ప్రేరణనిచ్చే విశేషం కాంగ్రెస్ మార్కు పోరాటాలలో నేటి తరానికి ఏమంత కనిపించదు. అందుకే వెనుకటి తరాల జాతీయ నేతలన్నా, వారు ఊడబొడిచారనబడే ఉద్యమాలన్నా మన కుర్రకారుకు చిన్నచూపు. ఇండిపెండెన్స్ డే అనేది నవతరానికి జస్ట్ ఒక హాలిడే, జాలిడే. అవును మరి, తమ దేశ స్వాతంత్ర్య సమరానికి ప్రధాన సేనాపతి ఎవరన్న సంగతే ఎరుగని తరానికి స్వాతంత్ర్యం విలువ ఎలా తెలుస్తుంది? దేశభక్తి ఎలా అబ్బుతుంది? ఆలోచనా పరులందరికీ ఆందోళన కలిగిస్తున్న ఈ తెలియని తనాన్ని సరిదిద్ది స్వాతంత్ర సంగ్రామ యథార్థ చరిత్రను నేటి యువతకు ఎరుకపరచాలని నాకున్న పరిమితుల్లో నేను చేసిన చిరు ప్రయత్నం మీ ముందు ఉంది. స్వాతంత్రం కోసం దేశం లోపల బోస్ సాగించిన రాజకీయ పోరాటాన్ని వివరించిన నా సుభాష్ చంద్రబోస్ పుస్తకానికి ఇది తరువాయి భాగం. దేశం వెలుపల నేతాజీ నడిపిన మహోజ్వల సాయుధ సమరానికి ఇది నా అక్షర నీరాజనం. నిర్వికారంగా నిష్పక్షపాతంగా రాశానని అనిపించుకోవాలన్న యావ నాకు లేదు. ఇది హిస్టరీ కాదు, హెగియోగ్రఫీ అన్న ఆక్షేపణ వచ్చినా పర్వాలేదు. తరతరాలకు నిరంతర స్ఫూర్తినివ్వగల ఒక పర్ఫెక్ట్ ఐకాన్ విశిష్టతను నేటి యువతరం మనసులో చెరగని ముద్ర వేయాలనే నా ఆశయం. అలాగని ఇందులో అసత్యాలు, అతిశయోక్తులు, అభూత కల్పనలు ఏవీ లేవు. ఇందులో చెప్పిన ప్రతి విషయానికి రుజువు ఉన్నది, డాక్యుమెంటరీ సాక్ష్యం ఉన్నది. ఆధారం లేకుండా ఏదీ చెప్పకూడదు అన్నది మొదటి నుంచి నేను పెట్టుకున్న నియమం. ఈ కాలంలో చాలామందికి నేతాజీ కేవలం ఒక క్యూరియాసిటీ. బోస్ పేరు చెప్పగానే సాధారణంగా ఎవరైనా అడిగేది ఆయన ఏమయ్యాడు, ఎలా మరణించాడు అనే. కడదాకా పోరాడుతూ దేశం కోసం సుభాష్ చంద్రబోస్ అక్షరాల ఆహుతి అయి ముప్పావు శతాబ్దమైంది. 1945 ఆగస్టు 18న తైపేలో విమాన ప్రమాదంలో ఆయన మరణించాడన్నది ఇప్పటికి కావలసినన్ని దర్యాప్తులలో నిగ్గు తేలిన నిజం. అది అసత్యమైతే అసలు సత్యం ఏమిటో ఎన్ని ప్రయాసలు పడి ఎన్ని పరిశోధనలు చేసినా ఇప్పటిదాకా ఒక్కరూ కనిపెట్టలేకపోయారు. అయినా నేతాజీ అలా మరణించాడు అంటే మనకు నమ్మబుద్ధి కాదు. మనకు స్వాతంత్ర భిక్ష పెట్టిన మహానాయకుడి అవశేషాలను దేశానికి తీసుకువచ్చి సముచిత నివాళి ఘటించటానికి ఇప్పటికీ మనకు ప్రాణం ఒప్పదు. ఇందులోని అనౌచిత్యాన్ని, అసంకల్పితంగానే అయినా ఇందులో తొంగి చూసే కృతజ్ఞతను జాతి జనులు గుర్తించేట్టు చేయాలని నా ప్రయత్నం.
నేతాజీ మిస్టరీ చిదంబర రహస్యాన్ని ఎరుకపరిచి అతడి అసలు హిస్టరీని స్ఫూర్తిదాయకంగా ఆవిష్కరించాలని నా సంకల్పం.